హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎక్కువ మసాలాలు లేకుండా మనకు ఎండలకు బాగా హాయిగా ఉండేటట్టుగా కర్రీ చేసుకోవాలంటే చికెన్ మటన్ కంటే ఈజీగా బాగా ఉండేదంటే రుచిగా ఉండేది Fish pulusu. మరి మన ఛానల్లో ఆల్రెడీ ఇదే ఫిష్తో ఫ్రై కూడా ఎలా చేయాలో ఉంది, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీలైతే చూడండి. ఇక్కడ ఫిష్తో పాటు మనం పచ్చి మామిడికాయను కూడా వాడుతున్నాం. ఇక్కడ ఒక కిలో నేనైతే డొరాడో తీసుకున్నా, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి. ఇంత మందంతో ఫిష్ ముక్కలు ఉండాలి. అవి శుభ్రం చేసి పెట్టుకున్నాం. ఇది మాత్రం ఒక పది నుంచి పదిహేను పచ్చి మామిడికాయ ముక్కలు. ఇక్కడ ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని దాంట్లో మీకు చూయించినన్ని మెంతులు వేసాను, అందుకే అది చూయించా. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక నాలుగు మెంతి గింజలు వేసి మనము రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డ తరుగు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి అటువైపు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. ఇప్పుడు అది మగ్గేలోపు మసాలా ప్రిపరేషన్. ఒక టీ స్పూన్ మెంతులు, చేదేం రాదండి, రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఉప్పు. కొద్దిగా కాబట్టి గ్రైండ్ కావడానికి కొంచెం ఉప్పు వేసుకొని ఇలా ఫైన్ పౌడర్ అయ్యాక ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి మనము ముద్దగా మసాలా ముద్దను తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిగడ్డలో చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి మనము ఉల్లిగడ్డను బాగా మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు ఇక్కడ ఒక చిన్న టమోటాను ప్యూరీ చేసి పెట్టుకున్నాం. ఇక్కడ మాత్రం కొంతమంది మామిడికాయ చే చింతపండు పులుసు వేసాము, ఇంకా పులుపు ఎక్కువ అవుతుంది అనుకుంటారు టమోటా వేస్తే. కానీ అందుకే మనం అన్నీ కూడా క్వాంటిటీ తగ్గించుకున్నాం. దానివల్ల ఈ ఫిష్ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అన్నీ వేసుకుంటాం. ఇప్పుడు టమోటా ప్యూరీ మగ్గేలోపు మనము ఈ చింతపండు పులుసు కూడా రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు ప్యూరీ బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక టీ స్పూన్ కారము, మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసి, ఎందుకంటే అది కూడా ఒక మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వేగాలి. అన్నీ కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోలేదు, మసాలా ముద్దలో అన్నీ పచ్చివే వేసుకున్నాం. అందుకే ఇది మగ్గే మగ్గిన తర్వాతనే మనము రెడీగా పెట్టుకున్న చింతపండు పులుసు పోయడమే, అంతే. ఇక ఆ గ్రేవీ యొక్క కన్సిస్టెన్సీ మీ ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి చిక్కదనం మనము రెడీ చేసుకోవడమే. ఇక్కడ మా ఇంట్లో అయితే నా మరీ పలచగాను ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదు, అలా నేను ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ మనకు ఫిష్ ఇంకా మామిడికాయ ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇక చింతపండు పులుసు బాగా బాయిల్ అయ్యేటప్పుడే, అంటే ఉడికేటప్పుడు మనం మొదట ఫిష్లో పెద్ద ముక్కలు వేసి ఆ తర్వాత ఇలా తల, తోక ముక్కలు ఇలాంటివి చివరిగా వేసుకొని ఆ తర్వాత ఫైనల్గా ఫిష్ వేసిన తర్వాతనే పైన ఇలా మామిడికాయ ముక్కలు వేసి గరిట పెట్టకుండా ఇలా కాడ పట్టుకొనో లేదంటే గిన్నె పట్టుకొనో మెదపాలి, అంతే. ఇక ఇది మాత్రం మీడియంలో మనము మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక్కడ కొత్తిమీర వేయడం మర్చిపోయినా అందుకు మళ్ళీ వేస్తున్నా. మనకు ఒక మీడియం ఫ్లేమ్లో సెవెన్ టు టెన్ మినిట్స్లో ఫిష్ ప్లస్ మామిడికాయ రెండూ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. చూడండి, మనకు గుర్తేమంటే మనం వేసిన ఆయిల్ ఇలా సపరేట్ కావాలి. ఇలా చేప ముక్క మాత్రం మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటే కరెక్ట్గా మనకు ఉడికినట్టు. ఇక్కడ మీకు కుకింగ్ టైం కంటే మెయిన్ టిప్ ఇదే, అంటే చేపల రకాన్ని బట్టి కూడా కుకింగ్ టైం పడుతుంది, అందుకని చెప్తున్నా. మీరు ఇలా ఆ టిప్పును మాత్రం ఏ ఫిష్కైనా ముక్క వేశాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అలా పైన ఉబ్బెత్తగా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేయడమే. ఎందుకంటే మనకు ఆల్రెడీ పులుసు ముందే బాగా ఉడికింటుంది. కేవలం చేప మరి ఇలా మామిడికాయ వేసుకుంటే ఆ మామిడికాయ ఉడకడానికే టైము. మనం పీల్ చే చేసాం కాబట్టి అది కూడా మామిడికాయ ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఇలా వేడివేడి అన్నంలోకి చల్ల చల్లని ఈ ఫిష్ ఫ్రై వడ్డించుకుంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఇది మామూలుగా మనకు చికెన్ మటన్కి అయితే రోటీ, పూరి, బగారా రైసు, బిర్యానీ అన్నింటికీ బాగుంటుంది. కానీ ఈ ఫిష్ పులుసుకు మాత్రం వైట్ రైసే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా దోశకు కూడా ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. దోశ అంటే బ్రేక్ఫాస్ట్లో దోశ చేపల పులుసు, ఓకేనా? మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Okay, thanks for watching. Please like, share and subscribe. Bye.